దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
డియర్ ఫ్రెండ్స్, ఈనాటి సువార్త పఠనంలో బాప్తిస్ట యోహాను క్రీస్తు రాకడను గూర్చి, హృదయ పరివర్తన పరిచర్యను గూర్చి, తనను తాను తగ్గించుకునే మనస్తత్వాన్ని గురించి వివరించారు. రానున్నవాడు తనకంటే గొప్పవాడని తనను తాను తగ్గించుకుంటూ ప్రభువును హెచ్చించారు. అపవిత్రత పట్ల బాప్తిస్ట యోహాను గారికి ఎంత హేయభావము, ఎంత తీవ్రత ఉన్నాయో యేసు ప్రభువు యొక్క పరిపూర్ణత పట్ల, పవిత్రత పట్ల అంతటి ఉన్నత భావం ఉన్నదని మనం గుర్తించగలము. జోర్దాను నదిలో యేసు ప్రభువు జ్ఞానస్నానం తీసుకున్నారు. ఆ సమయమున జరిగిన సంఘటనల ద్వారా రానున్న మెస్సయ్య యేసు ప్రభువే అని గుర్తించారు యోహాను. తాను క్రీస్తు కానని, ఆయన తనకంటే ముందుగా పంపబడిన వాడనని ప్రజలకు చెప్పారు. అలా చెప్పటం ద్వారా తన కర్తవ్యాన్ని పూర్తి చేసుకున్నారు యోహాను. ఇక తన కర్తవ్యం ప్రజలను యేసు ప్రభు వైపుకు మరలించాలి. తను ప్రక్కకు తప్పుకోవాలి. తాను కనుమరుగవుతూ ప్రజలు యేసు ప్రభువును, యేసు ప్రభువు యొక్క అధికారాన్ని, మహిమని గుర్తించాలని భావించారు. తన జీవితం క్రీస్తుకు సాక్షిగా మార్చుకుని తన పని పూర్తి గావించుకున్నారు. తనను తాను తగ్గించుకుంటూ ప్రభువును హెచ్చించుకున్నటువంటి గొప్ప ఔన్నత్యం ఉన్న వ్యక్తి యోహాను గారు. నేటి కాలములో ఈ ప్రక్రియ కష్టతరమైనది. తగ్గేదేలే అన్న ధోరణి, అన్న మనస్తత్వం రోజు రోజుకు శృతి మించుతూ ఉంది. ఇందులో మీరు నేను అందరం భాగస్థులమే. తగ్గింపుతనాన్ని, తగ్గింపు ధోరణిని నేర్చుకుందాం, అలవర్చుకుందాం, యువతకు మార్గదర్శకం అవుదాం.